ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము నలభై వచనం. తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఏలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. దైవజనుడు వారితో లేని కాలములో వారికి కరువు కలిగాను. దైవజనులు లేని చోట దేవుని వాక్యానికి కరువు ఉండును. దేవుని వాక్యము లేని చోట మనుషులు ఇష్టానుసారముగా జీవించుదురు. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురని ఉన్నది. అల్లరి విగ్రహారాధన ఎక్కడ ఉండునో అక్కడ కరువు కాటములు వచ్చును. దేవుణ్ణి మరుచువారు కష్టాల పాలు అగుదురు. తమ ఇష్టానుసారముగా నడుచువారు తప్పిపోయిన కుమారుని వలె ఇబ్బంది పడి కరువుకు లోనగుదురు. దేవుని వాక్యము దైవజనులు లేని చోట గద్దింపులు దిద్దుబాటులు ఉండవు. కనుక మనము దారి తప్పి పాడైపోవుదుము. ఏలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆకలితో ఉన్న ప్రవక్తల శిష్యులు ఆయన సముఖమున చేరి కరువు విషయమే ఆయనకు తెలియజేసిరి. అయితే ఏలీషా పనివానిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి శిష్యులను వంట చేయుము అనెను. ఒకడు కూరాకుల కొరకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్లను చూసి దాని గుణమెరగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకుని వచ్చెను. దేవుని గ్రంథములో పొలము లోకమునకు గుర్తుగా ఉన్నది. వెర్రి ద్రాక్షలు నిజమైన ద్రాక్షవల్లికి బదులుగా మనుషులు చేసుకున్న నకిలీ వై ఉన్నవి. ఈనాడు మనుషుడు ఆహారము కొరకు పొలమనే లోకములోనికి వెళ్ళి సంతృప్తి కలగజేయని నకిలీ వాటిని పోగు చేసుకుంటూ ఉన్నాడు. నిజమైన తృప్తిని సమాధానాన్ని ఇవ్వని మత్తు పదార్థాలకు ఆడంబరాలకు లోనగుచూ ఉన్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, దప్పిక కొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడని సెలవిస్తూ ఉన్నాడు. అయితే పాపమిచ్చు అల్పకాల సంతోషానికి ఆశపడిన మానవుడు పాపం ఎంత కఠోరమైనదో గుర్తించలేకపోతూ ఉన్నాడు. అల్పకాల పాప భోగము కొరకు ఆశిస్తున్నాడే గాని పాపం వలన వచ్చు జీతం మరణమని ఎరగక ఉన్నాడు. ఆ పనివాడు పొలములోనికి పోయి గుణమెరగక కూరాకులు తెచ్చి కుండలో వేసినట్లు ఈనాడు మానవుని హృదయం అనే కుండ పాపమును పోగు చేసుకుంటుంది. ఈనాడు సగటు మానవుని హృదయం పాపమనే విషము విషముతో నిండి దుష్టత్వము పొంగుచున్నది.
అయితే ప్రియులారా, మానవుడు బయటికి బ్రహ్మాండంగా కనిపిస్తూ బాహ్య విషయాలను గురించి ఆలోచిస్తున్నాడు గాని పాపము విషముతో నిండి నిత్య మరణానికి నడు నడిపిస్తున్న తన హృదయ స్థితిని గురించి దిగులు చెందక ఉన్నాడు. అయితే ఎవరైతే తన పాపము చేదును గుర్తించి ఆనాటి శిష్యుల వలె దైవజనుడా కుండలో విషమున్నదని కేకలు వేయుదురో వారు ధన్యులు. కనుక ప్రియులారా, క్రీస్తుని నీ హృదయంలో స్వీకరిస్తే నీ హృదయంలోని ప్రతి విధమైన పాపము విషము పోయి మధురమైన జీవితమును పొందెదవు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.